మన భారతీయులు ప్రతి ఒక్కరు కూడా ఒక మన రెండవ స్వతంత్ర పోరాటం మన ఇంట్లో మనం చేయాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి సినిమా అండి ఇది. మన పోరాటం మనం చేసుకోవాలి, మన జీవితాన్ని మనం చ
సార్ సినిమా సినిమా ఒక్క నిమిషం, సినిమా ఒక్క నిమిషం. ఇక్కడ మార్నింగ్ మార్నింగ్ ఇక్కడ అందరూ కెమెరాస్ అన్ని ఇటు పెట్టి పెట్టారు. సినిమా చాలా బాగుంది. మనం ఫస్ట్ అప్రిషియేట్ చేయాల్సింది కమల్ హాసన్. ఒక్క నిమిషం, మీరు కొంచెం కూల్ ఉంటే చెప్తా. సినిమా సినిమా చాలా బాగుంది. సినిమా ప్రతి ఒక్కరు ఎంజాయ్ చేయండి. రివ్యూస్ కానీ రేటింగ్స్ కానీ ఎవరు నమ్మకండి. కలికి అయితే ఏ విధంగా అయితే ఎంజాయ్ చేశారో bharateeyudu two కూడా అలాగే ఎంజాయ్ చేయండి.
అంతే పక్కండి.
ప్రతి సీను, ప్రతి మనము యంగ్ జనరేషన్ యంగ్ హీరోస్ అందరినీ పక్కన పెట్టండి. ఫస్ట్ కమల్ హాసన్ గారిని అప్రిషియేట్ చేయాలా, రెండోది వచ్చి మనం శంకర్ గారి డైరెక్షన్ అప్రిషియేట్ చేయాలా. ఈ ఏజ్ లో ప్రతి సీన్, ప్రతి ఎమోషన్ సీన్ కానీ సెంటిమెంట్ కానీ మనకు వర్కౌట్ అయింది. తర్వాత మెయిన్ మెయిన్ స్లోగా ఉందంటే ఎవడో చెప్పండి, మళ్ళీ ఇంకోసారి వచ్చి చూడమని చెప్పండి. సినిమా చాలా బాగుంది.
ఒకటే మాట ఒకటే మాట
బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా అన్ని రోజులు చాలా చాలా బాగా చేశారు. ప్రతి ఒక్కరు ఎంజాయ్ చేయండి.
శంకర్ చెప్తానండి.
అది ఒక నిమిషం, కూల్ కూల్.
శంకర్ శంకర్ గారికి కమల్ హాసన్ గారికి నా చేతులు ఎత్తి నేను నమస్కరిస్తున్నా. మన భారతీయులందరం కూడా ఈ సినిమాకు రుణపడి ఉన్నాము అంతే.
ప్రతి ఇండియన్ ప్రతి ఇండియన్ ఈ సినిమా వచ్చి చూడాలా. Thank you so much.
సరే, నన్ను మీరు ఒక అభిమానంగా అడుగుతున్నారు కాబట్టి నేను ఒక ఒక ఆడియన్గా ఈ సినిమాకి వచ్చాను. నేను ఒక కళాకారుడు కూడా కాదు, ఒక కామన్ మ్యాన్గా అందరితో పాటు నేను వచ్చాను. చాలా గర్వపడ్డా, ఎందుకంటే ఈ సినిమా నేను జనరల్గా సినిమా రిలీజ్ కాగానే నేను వెంటనే వచ్చి చూసే అలవాటు తక్కువ నాకు, కొంచెం జనం తగ్గినాక చూద్దామని ఉంటుంది. బట్ ఈ సినిమా కోసం ఎందుకు వచ్చానంటే ఇది మన bharateeyudu two అని, మన భారతదేశం గురించి, మన అభివృద్ధి గురించి, అంటే రేపు మన భవిష్యత్తు గురించి సంబంధించిన సినిమా కాబట్టి చూడాలి అనే సంకల్పంతో ఇది ముందే వచ్చి నేను బెనిఫిట్ షో చూశాను. అంత గర్వపడ్డాను నిజంగా సిద్ధార్థ గారికి. నిజంగానే బా నేను మర్చిపోయాను, సిద్ధార్థ గారికి నేను చేతులెత్తి నమస్కరిస్తానా, నిజంగా చెప్తున్నా. సిద్ధార్థ గారి జీవితం ధన్యమైపోయింది ఈ సినిమా, డౌటే లేదు.
నెక్స్ట్ సినిమాలో మీరు నెక్స్ట్ సినిమాలో మీరు ఏమైనా పాట రాయబోతున్నారా సినిమాకి?
ఏం లేదండి, ఓకే తప్పకుండా నేను మే
భారతీయుడు త్రీకి. సో ఇప్పుడు bharateeyudu three కూడా ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటారు మేము చూసి?
part part three part three కూడా ఇందులో చివరిలో దాని గురించి ఒక చిన్న ఝలకిచ్చారు.
bharateeyudu three కూడా.
నిజంగా చెప్తున్నా కూడా అది అసలు మా మనం మళ్ళీ ఆ పోరాట యోధులు అప్పుడు చేసినటువంటి భారతదేశ స్వతంత్ర పోరాటంలో ఎలా అయితే మనం ఉన్నామో మళ్ళీ ఇప్పుడు ఉన్నాం అనిపిస్తుంది మనకు. సో అంత గొప్ప సినిమా అండి నిజం. నేను మనస్ఫూర్తిగా చెప్తున్నా, నేను అంత సామాన్యంగా నేను జెన్యున్గా చెప్తాను, మీ అందరికీ తెలుసు. నిజంగా ఈ సినిమా చూసి నేను ఎన్నిసార్లు కన్నీళ్ళు కార్చానో నాకే తెలియదు.
సో మూవీ రిలీజ్ అవ్వడానికి
నేను నిజంగా అండి నా కర్చీఫ్తో ఎన్నిసార్లు తుడుచుకున్నాను, నా ఫ్రెండ్ ఉన్నాడు పక్కన. నిజంగా ఈ కర్చీఫ్ చాలాసార్లు వాడాను నేను, అంటే మనస్ఫూర్తిగా వాడాను, గుండె నుంచి వచ్చిన కన్నీళ్ళు ఇవి.
మైకి కింద పెట్టు, లోగో కింద పెట్టు బ్రో.
Thank you అండి.
సార్ ఈ స్టోరీ.